హైదరాబాద్ నుంచి హెలికాప్టర్ ద్వారా ములకలపల్లి మండలం పూసుగూడెం వద్ద సీతారాం ప్రాజెక్టు పంప్ హౌస్ 2 కుచేరుకున్నమంత్రులుఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. స్వాగతం పలికిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, ఇరిగేషన్ అధికారులు. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులోని Pusugudem pump house success. Pump house switch on చేసిన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్. గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి కేటాయింపు లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే ఈ 60 టీఎంసీల నీటి కేటాయింపు జరిగింది. సీతారామ ప్రాజెక్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రయారిటీ ఇస్తోంది. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అయినా సరే వెనకడుగు వేసేది లేదు. రాష్ట్రాన్ని నడిపిస్తుంది ఈ జిల్లా నేతలే. నాగార్జున సాగర్ ఆయకట్టుకు కృష్ణా జలాలు రాకుంటే గోదావరి జలాలు వస్తాయి. ఇది వైరా ప్రాంతం రైతులకు వరం. గోదావరి జలాలు ఖమ్మం జిల్లాలో పారుతుంటే చూస్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉంది.
2026 వరకు ఎన్ని లక్షల ఎకరాలు ఆయకట్టు డిజైన్ ఆయకట్టు ఉందో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కి పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి మాటిస్తున్నాం. ఎంత ఖర్చైనా సరే, ఎన్ని వేల కోట్లు ఖర్చైనా సరే, రెండేళ్లలో మరి కొన్ని వేల ఎకరాల ల్యాండ్ ఎక్విజిషన్ అవసరం ఉంది. సరే, ఇంకా చాలా పనులు డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ మొత్తం కూడా వర్క్స్ మిగిలి ఉన్నాయి. అన్ని పనులను కూడా ఈ రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి మాటిస్తున్నాము. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ప్రియారిటీ ప్రాజెక్ట్ తీసుకొని ప్రతి ఫోర్ట్ నైట్, ప్రతి నెలకి రివ్యూ చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి నేను మనవి చేస్తూ, నిన్ననే నేను ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి, ఇంజనీర్ అందరితో మరి సమీక్ష చేయడం జరిగింది. ఎక్కడెక్కడ ఏ విధంగా ఆయకట్టు సృష్టించే అవకాశం ఉంటుందో అది చేపట్టాలి. కలెక్టర్ గారు, మీరు మరి ల్యాండ్ అక్విజిషన్ విషయంలో whatever money you want will give you. Land acquisition విషయం వార్ ఫుటింగ్ లో చేపట్టాలి. ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, ఎక్కడ ఏ ప్యాకేజ్ కింద ఎంత ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. మరి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ విషయంలో కూడా మరి ఇక్కడ మా శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బుచ్చా గారు ఉన్నారు. వారిని కూడా అందరం కూర్చొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పనిసరిగా ఎన్ని వేల కోట్లు కేటాయించాల్సి వచ్చినా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హై ప్రయారిటీ ప్రాజెక్ట్ చేపట్టి నిధులు కేటాయిస్తూ ఎప్పటికప్పుడు ఆ పనులు కూడా సమీక్ష చేస్తామని చెప్పి మనం చేస్తూ, మీ జిల్లాకి చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది. వాస్తవంగా రాష్ట్రాన్ని నడిపించే మీ జిల్లా మంత్రులే. మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గోదావరి నదీ జలాలు ఎంత మేరకు తీసుకుపోగలుగుతామో ఇప్పుడు జరుగుతున్న పనులతో అదనంగా ఎక్కడెక్కడికి ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు అక్కడ కూడా ఆయకట్టు క్రియేట్ చేయడం తప్పనిసరిగా ఎంతవరకు ఈ ప్రాజెక్ట్ ద్వారా, ఈ స్కీమ్ ద్వారా నీళ్లు చేర్చగలుగుతాం, చేరుస్తామని చెప్పి నేను మనం చేస్తున్నాం. మరి ఈ ప్రాజెక్ట్ ఆయకట్టే కాకుండా నాగేశ్వర గారు చెప్పినట్టుగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ఉన్న ఆయకట్టు స్టెబిలైజేషన్ కోసం కూడా వైరా కాన్స్టిట్యున్సీలో 1,20,000 ఎకరాలకి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది. ఆ పనులు కూడా, ఆ లింక్ కాలువ పనులు కూడా ఆల్మోస్ట్ పూర్తయిపోయినాయి. అవి మరో 3-4 రోజుల్లో కూడా దాని నుంచి కూడా నీళ్లు వస్తాయి. ఎందుకంటే నాగార్జున సాగర్ నీళ్లు, నేను జోన్ 1లో నేను ఎమ్మెల్యేని, చాలా సంవత్సరాలు సీజన్స్ ఇక్కడ వరకు నీళ్లు చేరవు. కానీ ఈ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఆ 1,20,000 ఎకరాలకి తప్పనిసరిగా కృష్ణా నదీ జలాలు రాకుంటే గోదావరి నదీ జలాలు వస్తాయి. ఇది మరి ఆ వైరా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి, ఆ ప్రాంత ప్రజలకి నిజంగా ఈ ప్రాజెక్టు, ఆ లింక్ కెనాల్ ఒక వరంగా నేను భావిస్తున్నాను. మిత్రులారా, దీని తర్వాత ఈరోజు మా ప్రోగ్రాము ఆ పంపింగ్ హౌస్ నెంబర్ 3కి పోతున్నాము. సరే, అది ఈ రోజు ఆన్ చేయలేకపోయినా అది రేపెల్లుండి ఆన్ చేస్తాము. ముఖ్యమంత్రి గారు 15వ తారీఖు వచ్చే లోపల ఈ రెండు పంపింగ్ స్టేషన్లు పూర్తి స్థాయిలో నడిచే విధంగా వారి ద్వారా స్విచ్ ఆన్ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మరి వైరాలో మేము ఎక్కడైతే బహిరంగ సభ ఉందో అది ఒకసారి పరిశీలించుకొని అక్కడ కూడా ప్రెస్తో మాట్లాడి మేము బయలుదేరుతాం. మరి మీ అందరికి కూడా ధన్యవాదాలు. నిజంగా ఆ నీళ్లు చూసి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. ఈ చేస్తున్న నిరంతర ప్రక్రియలో వాస్తవంగా మరి గోదావరి నది జలాలు ఖమ్మం జిల్లాలో పారే సందర్భంగా ఈ రోజు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.